77వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కాజీపేట రైల్వే ఇన్స్టిట్యూట్ కమిటీ ఆధ్వర్యంలో బహుముఖ పోటీలు నిర్వహించారు. రైల్వే కార్మికులకు, సోదర సోదరీమణులకు పాటలు, ఆటలు, జానపద నృత్యాలు, పిల్లలకు ఫ్యాన్సీ డ్రెస్, మహిళలకు పెయింటింగ్, ముగ్గుల పోటీలు, వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నట్లు రైల్వే ఇన్స్టిట్యూట్ సెక్రటరీ దేవులపల్లి రాజేందర్ తెలిపారు. రైల్వే కమిటీ హాల్లో చిన్నపిల్లలకి ఫ్యాన్సీ డ్రెస్, పాటల పోటీలు జరిగాయి. కార్యక్రమానికి అతిథిగా రైల్వే డాక్టర్ రాజేష్ హాజరయ్యారు. జ్యోతిని వెలిగించి వేడుకలను ప్రారంభించారు. కార్యక్రమాన్ని ఇనిస్టిట్యూట్ సభ్యులు, ఇతర బాధ్యులు పర్యవేక్షించారు.
రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో 77వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కాజీపేట రైల్వే కార్మిక సోదరి సోదరులైన కాజీపేట రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్లో సభ్యులైనటువంటి వారి కుటుంబ సభ్యులకు, చిన్నారులకు మరియు ముద్దు ముద్దు పాపలకు ఈరోజు వెల్ఫేర్ విషయం కార్యక్రమం, అదేవిధంగా వారికి చిన్న సత్కారాలతో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు రైల్వే కార్మిక సోదరి సోదరులకు కూడా పాటల పోటీలను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 15వ తేదీ నిర్వహిస్తున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆటల పోటీలను, నృత్య పోటీలను, జానపద నృత్య పోటీలను, అదేవిధంగా కూచిపూడి భరతనాట్య నృత్య పోటీలను, అదేవిధంగా చిన్నారులకు మరియు రైల్వే కార్మికులైన కుటుంబ సభ్యులైన మహిళలకు పెయింటింగ్ కాంపిటీషను, అదేవిధంగా వ్యాసరచన పోటీలను నిర్వహిస్తున్నాం. ఇందులో పోటీలలో గతంలో 2 సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల ధీటుగా పేర్ల నమోదును చేసుకోవడం జరిగింది. పేర్ల నమోదు కార్యక్రమం ప్రకారం మేము ఇచ్చిన నిధుల ప్రకారం అన్నీ నిర్వహించి ఎవరు ఊహించని రీతిలో చక్కటి కార్యక్రమాన్ని 15వ తేదీకి కానీ లేదుగా ఒకరోజు వాయిదా వేసుకుని 16వ తేదీకి కూడా అందరూ కనువిందులు అయ్యే విధంగా బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించాలని మా కమిటీ నిర్ణయించుకున్నది. ఈ కమిటీ మంచి ఉద్దేశంగా ముందుకెళ్తూ కార్మికులను ప్రోత్సహించే ఉద్దేశంగా ముందుకెళ్తుందని తెలియజేస్తూ మేము ఉన్నంతకాలం చక్కటి కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తాం. ఈ కార్యక్రమానికి మా కార్యక్రమాలు ఈ చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా Khammam TV వాళ్ళు ప్రసారం ద్వారా అందరికీ అందిస్తున్న సందర్భంగా కూడా మేము Khammam TVకి మా ఇన్స్టిట్యూట్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు Devulapalli Raghavender అండి, రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్.
ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. Sir please sir.
ఈ కాంపిటీషన్స్ని ఆర్గనైజ్ చేసిన ఈ General Institute South Central Railway Kazipet Institute సభ్యులందరికీ హార్టీ కంగ్రాచులేషన్. విన్నర్ ఇందులో లూజర్ అండ్ ఫస్ట్ సెకండ్ అని ఏమి ఉండదు. పార్టిసిపేట్ చేయడమే ఎక్కువ. Every participant is a winner. And ఇది ఇంకా ముందు జరగబోయే పార్టిసిపెంట్స్ అన్నిటికీ కూడా, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ఆల్ the best.
అందరూ మన పిల్లలందరూ విన్నర్స్ వారికి బహుమతులు తప్పకుండా ఇస్తామండి. ఎందుకంటే పిల్లలు ఉంటారు వాళ్ళు.
బట్ ఇలాంటి ఆపర్చునిటీ క్రియేట్ చేసి ఇలాంటివన్నీ కండక్ట్ చేస్తున్నందుకు మన ఇన్స్టిట్యూట్కి very very thanks. Thank you Rajesh sir and all the chief guest here and all the participants. Thank you very much.